annadhatha sukhibhava జిల్లాల వారీగా లిస్టులు విడుదల. అన్నదాత సుఖీభవకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల వారీగా లిస్టులు అయితే విడుదల చేసింది. రాయితీ ముఖ్యంగా యంత్ర పరికరాలు, ఉద్యాన రాయితీలు, పండ్ల తోటల అభివృద్ధికి నిధులు, ఇలా కూటమి ప్రభుత్వం సర్కారు అధికారం చేపట్టిన నాటి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నదాతలకు చేసుకుంటూ వస్తుంది. అదే తరహాలో అన్నదాత సుఖీభవ పేరుతో ఒక్కో రైతుకు పెట్టుబడి సాయం అందించేందుకు సిద్ధమైంది. ఈ మేరకు అధికారులు మనకి జిల్లాల వారీగా అన్నీ కూడా సిద్ధం చేసుకున్నారు. ఇక జూలై పదమూడు వరకే అవకాశం అయితే ఇచ్చారనమాట. జూలై పదమూడు వరకు అర్హత ఉన్న పేరు లేకుంటే, అర్హత ఉండి కూడా పేరు లేకుంటే ఎస్ఆర్ are RSK అంటే రైతు సేవా కేంద్రాల్లో సిబ్బందితో అర్జీతోకి అర్జీతో పాటు అర్హత ఉందని తెలిపే పత్రాలు అయితే సమర్పించాలని చెప్పారు. అన్నదాత సుఖీభవ పోర్టల్లోని గ్రీవెన్స్ మాడ్యూల్స్లో కూడా ఫిర్యాదు చేయవచ్చు అని చెప్పేసి అన్నారు. మనకి జూలై పదమూడు వరకే టైం అయితే ఉందన్నమాట. ఆ తర్వాత డబ్బులు అయితే జమ అవుతాయి. సో మొదటి విడతలో జూలైలో మొదటి విడత నగదు సాయం అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ పథకం ద్వారా రైతులు బ్యాంకు ఖాతాలకు మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు అయితే జమ చేస్తారు. అందులో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనతో పాటు రాష్ట్ర ప్రభుత్వం వేసే పద్నాలుగు వేలు అయితే ఉంటాయన్నమాట. సో ఈకేవైసీ ఇందులో కీలకమైతే కాబోతుంది. ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన వారికే లబ్ధి చేకూరుతుందని అబ్జి చెప్పడం జరిగింది. రెండు మనకు జిల్లాలు చూసుకుంటే మొత్తం మీద అన్ని జిల్లాల వారీగా లిస్టులు అయితే వచ్చేసినాయి. సో మనకి పదమూడు వరకే టైం అయితే ఉంది. ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవడానికి, తర్వాత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.